క్రిష్ యాక్షన్ సినిమా చాలా వైల్డ్ ఉంది ఇప్పుడే అదే అన్నాను అమౌంట్ ఆఫ్ అండ్ ఇంకా ఆఫ్టర్ బాహుబలి అరుంధత్తి నవ దృశ్యం అన్ను అంటే ఇలాంటి కాదు నేను తప్పితే ఎవరు పడతారు వాళ్ళకి వేరే అప్షన్ ఉండవుగా నేను చెప్పాను లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు అయిపోవచ్చా అంటే ఇట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో పీపుల్ లోకి అది పెట్టేస్తే ఇంకా సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్స్ సేఫర్ టు కీప్ ఇట్ ఓ సెయింగ్ యుంట్ గో టు యుంట్ గో టు ఆఫ్

ఘాట్లు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరివన్న మన గ్రో చేసే వాళ్ళది ఘాటీలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది సెటప్ ఇన్ సెట్అప్ దాంట్లో అక్కడి నుంచి టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నేనో అంత పెద్ద స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ ట్రైబల్స్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్స్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ అండ్ హౌ థింగ్ అండ్ హౌ ఒక ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person takes their own path no mm -hmm. when you, you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this yami how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how when, it's always that when you rise from your uh, whatever you've done that's when you become a legend for anyone from your lows బట్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ హోల్ థింగ్ కృష్ణ గారు అయితే రిలీజ్ ఉంది రిలీజ్ దాంట్లో బట్ ఐ ఆల్వేజ్ నేను అదే చెప్పాను కృష్ణ గారికి ఈ గేమ్ వేయద్దాం కదా సరోజా సార్ ఓన్లీ యూ క్యాన్ గివ్ మీ సచ్ యూనిక్ క్యారెక్టర్ వెరీ డీప్

దాన్ని కూడా విత్ ఇన్నోసెన్స్ వే వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ ఆల్సో నాట్ జస్ట్ షీలా ఫర్ విక్రమ్సిరాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ మన ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్

అదే నిజంగా బ్రో కరెక్ట్ టెన్ ఇయర్స్ అయింది ఇప్పుడు నుంచి ఇంకా నాన్ స్టాప్ గా చేయాలి సినిమా Um, end of the year from next year uh -huh. end of the year to next year then man you'll see more of me awesome i'll be on your face also <laughs> last Come time on. you asked me the question kada when we met uh -huh. for the bahubali uh -huh. we did that uh, interview no uh -huh. స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు నేను ఇంట్లో వెళ్ళి అంటే ఏదో సడన్ క్యాజువల్ గా ఇంట్లో ఇంట్లో అలాంటిది ఏమి లేదు ఓకే షూర్ సేమ్ క్వశ్చన్ ఎవ్రీ వన్ హ్యాస్ బట్లీ ఐ థింక్ ఫ్రమ్ దిస్ ఇయర్ ఎండ్ అండ్ బి అవుట్ మోర్ కాన్షియస్లీ వర్కింగ్ టువర్డ్స్ దట్ సూపర్ Yes, bro. Hmm? yes bro. All the best to you, to Krish, to everybody in the film. Yes, bro. Big hug, bro. <laughs> okay, <big laughs> I'll see you. Big bye. bye.